స్త్రీ స్వతంత్రం గురించి మన అన్న పేరు ఏం పేరు? వరంగల్ అన్న రామానుడే రాసిండు చూడ, అన్న పేరు ఏం పేరు?
వినుడి వినుడి దేవుళ్ళ మచ్చదేవేందర్ గారు.
ఓకే ఓకే, మచ్చ దేవేంద్ర అన్న ఒక స్త్రీ గురించి రాసిండు. స్త్రీ ఏంటంటే అది
వినవయ్య ఓ పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నూరేళ్ళ నీ చరితకు పురుడు పోసింది ఓ ఆడదే, సంథింగ్ ఏదో పాట ఉంటుంది.
లేట్ ఏదో అద్భుతంగా రాసిండు.
యా, అద్భుతమైన పాట, అద్భుతమైన పాట. అవును.
అలా అన్ని అందరినీ ప్రశ్నిస్తాడు అందులో.
తల్లిగా చెల్లిగా ఆలి అర్ధాంగిగా సకల బాధల కోర్చి సాకింది ఆ తల్లి, ఆ తల్లి ఆడదేరా ఓ పురుష ఆడదే అమ్మాయరా, వినవయ్య ఓ పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా. ఆ పాట.
అద్భుతంగా రాసిండు ఆయన. రాముడిని కూడా ప్రశ్నిస్తాడు. రాముడు సీతని ఎట్లా వనవాసానికి ఎందుకు పంపిండు అని కూడా అడుగుతాడు ఆ పాటలో.
అవును అవును. ఆయన మీద కూడా హింస కొనసాగుతుంది మరి.
కొనసాగుతుంది. మచ్చదేవేంద్ర అద్భుతమైన వాగ్గేయకారుడు, మంచి అద్భుతంగా రాశాడు.
అద్భుతం. అంటే వీళ్ళు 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 ఏం చేస్తారంటే సాహిత్యంలో ఉన్నటువంటి సహేతుకతను అర్థం చేసుకోరు. ఏం రాసిండు, what is intention. ఇప్పుడు నేను ఏమంటానంటే, నేను అంటున్నా, సీతమ్మకు ఒక బలమైన అన్న ఉండుంటే ఆ తల్లిని, ఇప్పుడు వనవాసం అనేది దశరథ మహారాజు కైకేయి కోరుకున్నది కాబట్టి ఆయనను వనవాసానికి పంపించారు. మరి ఒకవేళ సీతమ్మకు ఒక బలమైన అన్న ఉంటే, బావ నువ్వు పోవాలి కానీ ఇది మా చెల్లికి సంబంధించింది కాదని చెప్పేసి ఉంచుకుంటాడు కదా. అదే సీతమ్మని అగ్నిప్రవేశం చేయించిన తర్వాత ఎవడో అవలగడ ఏదో మాట అన్నాడని చెప్పేసి ఆమెను తీసుకుపోయి మళ్ళీ గర్భవతిని, ఎంతటి దుర్మార్గుడైనా అది ఏ మతంలోనైనా సరే ఒక గర్భవతిని తల్లిలాగా గౌరవించేటువంటి సాంప్రదాయం అది ప్రపంచంలో 192 దేశాలలో అత్యధికంగా స్త్రీని పూజించి గౌరవించేటువంటి దేశం భారతదేశం. ఇప్పుడు నేను ఇట్లా మాట్లాడితే అవతలలోకి మండుతుంది. ఆ తల్లిని తీసుకుపోయి రాముడు, నేను సహజశీలత కలిగిన వాడు రాముడు అనుకుంటా, ఆయన దుర్మార్గుడు అని చెప్పి నేను అనుకోను. అంటే రాసినటువంటి రచయితలు ఇదంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు ఆల్ ఎథిక్స్ are myth అని చెప్పేసి ఆయనని లాస్ట్కి విలన్ చేసారు కదా. రాముడు అనేటువంటి ఒక నిండు గర్భవతిని తీసుకుపోయి అడవిలో వాడేసి దుర్మార్గుడు, మళ్ళీ కొడుకు ఇద్దరు లవుడు కుశుడు పుట్టిన తర్వాత మళ్ళీ రాముడి దగ్గరికి వచ్చే తప్ప రాముడు మళ్ళీ తిరిగి వెనకకెళ్ళి చూడలేదని చెప్పి మాట్లాడు. అది రచయితకే తెలియాలా, వీళ్ళకే తెలియాలి. అంటే ఒక టర్మ్ వరకు ఒక హింసాత్మకమైన ధోరణి నడుస్తుంది. జర్మనీలో ఎట్లాగైతే యూదులను ఊచకోత కోసిన టర్మ్ నడిచిందో ఇప్పుడు ఇలా నడుస్తుంది బీజేపీలో. ప్రజలు తిరగబడ్డ రోజు ఏది జరగాలో జరుగుతుంది. ఇలా మచ్చదేవేంద్ర అనేటువంటి వ్యక్తిని తీసుకొని పోయి